నా పేరు కుమ్మరి బాలకృష్ణ ప్రజాపతి. నేను తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిని. ఎందుకంటే ఇప్పుడు ఇందాక మా జిల్లా అధ్యక్షులు బొడ్డుపల్లి చంద్రశేఖర్ గారు చెప్పినట్టుగా తెల నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం హాలియా పట్టణంలో జరిగినటువంటి సంఘటన చాలా హేయనీయమైనది. ఎందుకంటే ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాలుగు వందల సంవత్సరాల పూర్వం జన్మించినటువంటి మన కుమ్మర కులంలో జన్మించినటువంటి ఆతుకూరి మొల్లమాంబ గారిని వారి వారిని ఆ తెలంగాణ మన రామాయణాన్ని, సంస్కృతంలో ఉన్నటువంటి రామాయణాన్ని తెలుగులో అనువదించి ఈరోజు తెలుగు ప్రజలకు అందించిన గొప్ప తెలుగు తొలి మహిళా కవయిత్రి అయినటువంటి మొల్లమాంబ గారి విగ్రహాన్ని నా హాలియా పట్టణంలో పెడదామని మా సామాజిక వర్గానికి చెందిన వాళ్ళందరూ అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు గారిని, స్థానిక కమిషనర్ గారిని వారిని అడిగి వారి ఆలోచన మేరకే అక్కడ విగ్రహం పెట్టడానికి వాళ్ళు అక్కడ పిల్లర్ వేసి పిల్లర్ మీద స్లాబ్ వేయడం జరిగింది. వేసినాక దాన్ని మరి ఎందుకోసము తొలగించాలని ఆలోచన వచ్చిందో మేము విగ్రహం పెట్టక ముందుకే దాన్ని తొలగించినారు. కాబట్టి ఇది మా రాజకీయ కోణం కాదు, కేవలం కుమ్మర్ల ప్రతీకగా ఆ యొక్క మహనీయురాలైనటువంటి కవయిత్రి మొల్లమాంబ గారి విగ్రహాన్ని అక్కడ పెట్టడానికి మా వాళ్ళు ఆలోచించారు. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి, అది ఎక్కడ రాజకీయ కోణం కాదు. ఏ రాజకీయాల కోసం మేము అక్కడ కవయిత్రి మొల్లమాంబ గారి విగ్రహం అక్కడ పెట్టట్లేదు. కేవలం మా సామాజిక వర్గంలో ఉన్న ఒక గొప్ప వ్యక్తిగా మేము భావిస్తూ మా కుల దైవ ప్రతీకగా మేము భావించి అక్కడ పెట్టినాం. ఈ మొల్లమాంబ గారి మాకే ఒక్కరికే అనుకుంటే ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎనభై మూడులో ఈ తెల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా అయినటువంటి మహానీయుడు స్వర్గీయులు శ్రీ ఎన్టీ రామారావు గారు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న గొప్ప మహనీయులను సంఘ సమాజ సేవకులు కర్తలుగా ఎవరైతే ఆలోచించారో వారి అందరి విగ్రహాలను ఈ ప్రజలకు, తెలుగు ప్రజలకు ప్రతీకగా ఇక్కడ హైదరాబాద్ నడి ఒడ్డున నా హుస్సేన్ సాగర్ ఈ ట్యాంక్ బండ్ పైన అక్కడ నుంచి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ప్రతి ఒక్క గొప్ప మహనీయుల విగ్రహాలు ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టారంటే వీరు సమాజానికి ఎంతో సేవలు అందిస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ మేలుకొల్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ తిరిగేవారు, నడిచేవారందరూ కూడా వీరి విగ్రహాలను చూస్తూ వీరి యొక్క స్ఫూర్తితో మనమందరము జీవనం సాగించాలి, సమాజంలో మేలుకొల్పుగా ఉండాలని వీరి యొక్క ప్రతీకలు ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ట్యాంక్ బండ్ మీదకి వచ్చి మొల్లగారిని చూడగానే మొల్ల ఎవరు అంటే ఈమె రామాయణాన్ని, సంస్కృతంలో ఉన్న రామాయణాన్ని శ్రీకృష్ణదేవరాయల వారి కాలంలో తెలుగులోకి అనువదించిన గొప్ప తెలుగు తొలి మహిళా కవయిత్రిగా గుర్తింపు రావాలి. ఈమెలాగా ప్రతి ఒక్కరూ ప్రతి విషయాలలో ఆలోచించి ఎలాంటి సాంకేతిక పరిజ్ఞానం లేని సమయంలోనే అంత చతురత చూపించిన ఒక వీర వనిత మహిళ. ఇప్పుడు ఈమెను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆనాడు స్వర్గీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రతీక ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ప్రతీక మా కుమ్మర్లకే కాదు, మొత్తం యావత్ తెలుగు మహిళా లోకానికి ప్రతి మనం అందరము కూడా ముందుకు పోయే సామాజిక మేల్కొల్పు కోసము పెట్టిన ప్రతీక. ఇలాంటి ప్రతీకలను మేము మా కుమ్మర కమ్యూనిటీ వాళ్ళందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల పెట్టడం జరిగింది. చాలా పట్టణాలలో కూడా రోడ్డు డివైడర్ మధ్యలోనే పెడుతున్నాము, ఎందుకంటే వచ్చిపోయే జనాలకు కనిపించాలని. మరి ఇక్కడ హాలియా పట్టణంలో ఆ రోడ్డు మధ్యలోనే ఎక్కడ ఎలాంటి కూడా రాకపోకలకు కూడా ఎలాంటి ఆటంకాలు లేవు. ఆ డివైడర్ మధ్యలోనే విగ్రహం పెట్టడం జరిగింది. అది డివైడర్ మందమే అక్కడ పిల్లర్ కూడా వేయడం జరిగింది. కానీ వారికి ఏ రకంగా అనిపించిందో మరి కుమ్మరులు చైతన్య పడుతున్నారనా, లేదా కుమ్మరు సామాజికంగా రాజకీయంగా ముందుకు వస్తున్నారనా అది మాకు తెలియదు. కాబట్టి మేము చెప్పేది ఒకటే, అక్కడ ఉన్న పెద్దలకు, అయ్యా కేవలం మా కుమ్మర్ల కుల ప్రతీకకు మాత్రమే ఆ విగ్రహాన్ని పెట్టుకుంటున్నాం. ఆమె యొక్క చేసిన ఆ పనిని సభ్య సమాజానికి తెలుపుటకు మాత్రమే, మేము వేరే ఉద్దేశం కాదు. కాబట్టి కుమ్మర్ల యొక్క అక్కడ ఆత్మగౌరవము దెబ్బతిన్నది. కాబట్టి అక్కడ తొందరగా గనక మళ్ళీ అదే చోట మీరు అందరూ సహకరించి మేము అక్కడ మీ చేతుల మీదుగానే ఆ విగ్రహాన్ని ఆవిష్కరిస్తాము. దాంట్లో ఎలాంటి రాజకీయ కోణం లేదు. కానీ మీరు దాన్ని ఈ రోజు ఆపడం వల్ల సమాజానికి అంతా తెలిసిపోయింది. అందరూ కూడా చైతన్యమవుతున్నారు, బీసీలంతా ఒకటవుతున్నారు, మా విగ్రహాలు కూడా పెట్టుకోవాలని ఆలోచనకు వచ్చారు. దీనికి మీరే ఆజ్యం పోశారు. ఒక్క మా విగ్రహం పెట్టుకొని మేము సంవత్సరానికి ఒకసారి అక్కడ ఆమె జన్మదినం చేసుకునేటోళ్ళము, దాన్ని మీరే అది చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆలోచించి పెద్దలు దాన్ని మీరు మంచి మనస్సుతో కుమ్మరులకు సహకరించి మీరు అక్కడ విగ్రహం పెట్టించినట్టయితే మేమందరం కూడా మిమ్మల్ని కూడా కొనియాడతాము. లేదు అంటే అక్కడ కుమ్మరులకు జరిగిన అవమానంగా భావించి మేమందరము తెలంగాణ రాష్ట్ర కుమ్మరులందరం కూడా ఐక్యతతోటి హాలియాకు రావాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది తెలంగాణ కుమ్మరులకు జరిగిన అవమానమే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కుమ్మరులకు జరిగిన అవమానము. దాని అదే కాకుండా రామాయణాన్ని రచించిన ఆ, మొల్లగారికి మీరు చేసిన అవమానం కాబట్టి ఇలా రామభక్తులందరికీ కూడా ఇలా అందరికి కూడా మీరు అది అవమానపరిచినట్టే. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కుమ్మరులే కాకుండా బీసీ వర్గాలు కూడా ఈరోజు మద్దతు తెలుపుతున్నాయి. అందరం వచ్చి హాలియాలో కూర్చుంటే మీకు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి మేము ఇంకా కుమ్మరులము చాలా ఉత్తమ మనసు గలవాళ్ళం కాబట్టి మేము ఇంకా మిమ్మల్ని మేము కోరుతున్నాము, అయ్యా తొందరగా మీరు ఈ నిర్ణయం తీసుకొని అక్కడ మొల్లమాంబ విగ్రహం పెట్టుటకు మీరు అక్కడ ఉన్న స్థానిక కమిషనర్ గారికి కూడా మీరు ఆదేశాలు ఇస్తే మేము ఒక నాలుగైదు రోజుల లోపల అక్కడ విగ్రహాన్ని పెట్టి మీ చేతుల మీదుగానే గౌరవంగా మేము అక్కడ విగ్రహాన్ని ఆవిష్కరి ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. అది కుమ్మర్ల ప్రతీకనే కాకుండా రామాయణం రచించిన రాముని యొక్క ప్రతీకగా, మహిళా లోకానికి ప్రతీకగా, అందరికీ ప్రతీకగా మేము అక్కడ పెడుతున్నాము. కాబట్టి మీరు అందరూ సహకరించాలి. లేనట్లయితే తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం వైపు నుంచి నేను చెబుతున్నాను, తొందరలోనే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి కుమ్మరులు మరియు వీరితో పాటు అక్కడ ఉన్న అన్ని బీసీ సంఘాల మద్దతు కూడా కొని ఇవాళ కుమ్మరులకనే కాదు బీసీ సామాజిక వర్గంలో ఉన్న ఒక కుమ్మరి కులం ఇది. అంటే బీసీ సామాజిక వర్గంలో ఉన్న ఒక కుమ్మరి కులానికి అన్యాయం జరిగితే బీసీ సామాజిక వర్గానికి అన్యాయం జరిగినట్టు. కాబట్టి బీసీలమే కాకుండా బహుజనులందరం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బహుజనులందరం కూడా వచ్చి అక్కడ ఉద్యమిస్తాం. దీనికి మాకు నిజంగా కూడా పూర్తి మద్దతుగా మన BC Times అధినేత సంగం సూర్యరావు గారు కూడా దీని పట్ల బాగా మాకు బాగా సహకారాన్ని అందిస్తున్నారు. నిన్ననే మనకు మన తెలంగాణ ఎమ్మెల్సీ అయినటువంటి తీన్మార్ మల్లన్న గారు కూడా బీసీ బిడ్డ, ఆయన కూడా ఇది మంచి సంఘటన కాదు, ఇది హేయనీయమని ఆయన కూడా హెచ్చరించాడు. కాబట్టి వీళ్ళందరినీ మద్దతు కూడగట్టుకొని, బీసీ బహుజనుల మద్దతు కూడగట్టుకొని ఇలా ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రతీక, రామాయణాన్ని రచించిన ఆవిడకి ప్రతీకనే కానీ ఆవిడ వేరే రాజకీయాల ప్రతీక కాదు. మేము రాజకీయ కోణం నుంచి ఆలోచించట్లేదు. కాబట్టి గౌరవ పెద్దలు ఇది ఆలోచించి ఒక మీరు మంచి సదుద్దేశంతో అక్కడ విగ్రహాన్ని మళ్ళీ మేము ఆవిష్కరించే విధంగా మీరు మీరు సహకారాన్ని అందించాలని కోరుకుంటున్నాను. జై కుమ్మరి, జై ప్రజాపతి.
జై.